వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధాన అంశాలు పలమనేరు బాలాజీ సూపర్వచన కమిటీ ఏర్పాటు అధ్యక్షులుగా ఆర్వి బాలాజీ ఎంపిక ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన బాల కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మాట్లాడుతూ అదేవిధంగా నమస్కారాలు ఈరోజు నాకు ఈ సూపర్ బజార్ అధ్యక్షుడిగా అదేగా అదేవిధంగా ఈ యొక్క కమిటీని అదేవిధంగా విధంగా పది మంది కమిటీలు దాంతో మన అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది అదేవిధంగా ఈ కమిటీ వేయడానికి ముఖ్య కారణం ఏమంటే ఈ ముందున్న పాలక వర్గానికి పోయిన ఈ నెల నాలుగో తేదీ వరకు అవకాశం ఇచ్చారు దాని తర్వాత మన అమర్నాథ్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రులు అమ్మన్న మన నారా చంద్రబాబు నాయుడు గారితో అదేవిధంగా లోకేష్ గారితో కలిసి మాట్లాడి నాకు ఆరు నెలలు అంటే ఈ రోజు నుంచి అంటే ఐదు ఎనిమిది ఇరవై నాలుగు నుంచి నాలుగు రెండు ఇరవై ఐదు వరకు ఈ ఆరు నెలలు నాకు ఈ యొక్క కమిటీ పర్సన్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా ఇట్లా మీడియా మిత్రులు కానీ ప్రెస్ కానీ అదేవిధంగా నా యొక్క తోటి పాలకవర్గం కానీ నాకు సహకరించి ఆరు నెలలు ఈ యొక్క సూపర్ బజార్ని ముందుకు తీసుకునే విధానం ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అమర్నాథ్ రెడ్డి గారికి అదేవిధంగా మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు నమస్కారాలు జై హింద్ జైస్ వైస్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు బాలాజీ కోఆపరేటివ్ సొసైటీ ముందు ఉన్నటువంటి కమిటీ టైం అయిపోయిన వెంటనే అమర్నాథ్ రెడ్డి గారు స్పందించి అమర్నా అమరన్న గారి కృషితో గవర్నమెంట్ నుండి పర్సనల్ ఇన్ఛార్జ్గా కమిటీని టోట్ పూర్తి కమిటీని తేవడం జరిగింది ఆ కమిటీలో భాగంగా ఆర్వి బాలాజన్న గారిని పర్సనల్ ఇన్ఛార్జ్ అధ్యక్షులుగాను మిగిలిన పది మందిని డైరెక్టర్గా నియమించడం జరిగింది ఈరోజు ఆర్డర్ మా బాబు సారగుండ ఇన్స్పెక్టర్ గారి నుండి తీసుకోవడం జరిగింది అదేవిధంగా మేమందరము కలిసి బాలాజన్న గారి అధ్యక్షతన ఈ కోఆపరేటివ్ బజార్ని ఈ సూపర్ బజార్ని మంచి అభివృద్ధిగా మంచి లాభ నడిపించేదానికి మా వంతు కృషి చేసి పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ బజార్ నుండి కూడా మంచి సౌకర్యాలు కలిగించేదానికి మా వంతు మేము కృషి అదే అదేవిధంగా ఎన్నో విషయము నన్ను ప్రెసిడెంట్గా చేయడము అదే సుధాకర్ రెడ్డి గారిని వైస్ ప్రెసిడెంట్గా కూడా నియమించడం జరిగింది అది చెప్పాలా ఇప్పుడు నన్ను పర్సనల్ ఇన్ఛార్జ్గా ఆర్వి బాలాజీ సుధాకర్ రెడ్డి గారిని వైస్ చైర్మన్గా చంద్రశేఖర్ రెడ్డి గారిని పర్సనల్ మెంబర్గా అదేవిధంగా సత్యమూర్తి గారిని మెంబర్గా అదేవిధంగా జగదీష్ కుమార్ని మెంబర్గా శ్రీరాములు గారిని మెంబర్గా అషఫాలి గారిని మెంబర్గా సెల్వరాజ్ గారిని మెంబర్గా సీనప్ప గారిని మెంబర్గా రవి గారిని మెంబర్గా కోటేశ్వర్ గారిని మెంబర్గా నియమించడం జరిగింది నాతో పాటు ఈ పది మంది కలిసి పదకొండు మందిగా నిర్ణయించడం జరిగింది కాబట్టి మేమందరూ మీకు ఈ సూపర్ బైజార్ని అన్ని విధాలా ముందకు తీసుకుపోయేదానికి కష్టపడి పనిచేస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను ఎప్పుడు కానీ మాక్కడ మీ సహకారం ప్రశ్న సహకారం అవసరం ఉంటుంది అదే మీడియా మిత్రులు కూడా ఎప్పుడూ మాకు సహకరించి ఈ సూపర్వైజర్ని ముందుకు తీసుకునే విధానంలో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను అందరికీ మరొకసారి నమస్కారాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను